ఏమిటమ్మా భారతి ఆలోచిస్తున్నావు?
అబ్బాయి ఏం లేదు నాన్న.
నువ్వు మన భరత్ కుమార్ గురించి ఆలోచిస్తున్నావు తల్లి.
నాన్న అలాంటిదేం లేదు నాన్న, ఏదో పొద్దుపోక ఊరికే అలా ఆలోచిస్తున్నాను.
లేదా అమ్మా, దాసాలన్నా దాసలేని నీ మనసు నా హృదయానికి చెబుతుందమ్మా.
నాన్న.
అమ్మా అమ్మా చూడమ్మా భారతి, ఈరోజు మన భరత్ ట్రైనింగ్ పూర్తి చేసుకొని పోలీస్ ఇన్స్పెక్టర్గా ఈ ప్రాంతానికి వస్తున్నాడు. ఆ విషయం నాకు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడమ్మా.
ఏంటి నాన్న మీరంటుంది? బావా మనూరికి ట్రాన్స్ఫర్ మీద వస్తున్నాడా? ఎంత మంచి శుభవార్త చెప్పావు నాన్న.
అవునమ్మా, ఆ విషయం నాకు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాడమ్మా.
అదిగో నాన్న, మాటల్లోనే భరత్ వస్తున్నాడు.
నన్ను ఆశీర్వదించు
బాబు బాబు, ఆ భగవంతుడు నిన్ను చల్లగా చూస్తాడు బాబు.
మావయ్య. చిన్నతనంలో నుండి మా తల్లిదండ్రులు ఎవరో తెలియని పరిస్థితిలో నన్ను చేరదీసి పెంచి పెద్దవాణ్ణి చేసి ఎంతటి ఆఫీసర్ని చేశావు. నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను మావయ్య.
బాబు, నువ్వు చాలా దూరం నుంచి ప్రయాణం చేసి అలసిపోయి వచ్చావు. నీకు ఇప్పుడు విశ్రాంతి అవసరం. నేను నేను అలా మార్కెట్ దాకా వెళ్ళొస్తాను.
అలాగే మావయ్య.
రెస్ట్ తీసుకో, జాగ్రత్తగా ఉండు బాబు.
భారతి, భారతి, ఏమిటి అలా దూరంగా నిల్చొని ఉన్నా?
అబ్బాయి ఏం లేదండి.
భారతి, చిన్నతనం నుండి కలిసి మలిసి తిరిగాం, అలాంటిది నా దగ్గర నువ్వు దాపరికంగా ఉంటావా?
అబ్బాయి అలాంటిది ఏం లేదు బాబా.
భారతి, నీ కోపానికి కారణం నేను రావటం అయిందనా భారతి?
అబ్బాయి గారికి ఇప్పటికైనా మేము గుర్తొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది.
భారతి, ఎన్నో పనుల మీద రాలేకపోయాను, అంత మాత్రానికి ఇంత కోపమా? చూడు భారతి, నా హృదయంలో నీకెప్పుడూ స్థానం ఉంటుంది.
బాబా ఇక్కడే ఉంటావా, మళ్ళీ డ్యూటీ అంటూ ఎక్కడికైనా వెళ్తావా? ఈసారి నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్లాల్సిందే.
నా జీవితం కత్తి మీద సావు లాంటిది, ఎప్పుడేం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు.
అంటే ఏంటి బాబా నువ్వు మాట్లాడుతుంది?
అది కాదు భారతి, సుమారు కొన్ని సంవత్సరాల క్రితం రుద్రంరాయలు అనే బందిపోటు ఈ ప్రాంతాన్ని కొలగొడుతూ ప్రజల మాన ప్రాణాలతో చెలగటమాడుతూ ఈ ప్రాంతాన్ని భయభ్రాంతులు చేస్తున్నారు. ఆ ముఠాను పట్టే బాధ్యత ఎస్పీ గారు నాకు అప్పగించి ఇక్కడ స్పెషల్ ఆఫీసర్ గా పంపించారు. ఈ పోరాటంలో ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు.
బాబా, జరిగే ఈ పోరాటంలో నాకు నేను నీకు తోడుగా వెన్నంటే ఉంటాను. కష్ట సుఖాల్లో పాలు పంచుకొని కలకాలం నీతో జీవించాలనేదే నా ఆశ బాబా.
చాలా సంతోషం భారతి, నా కష్ట సుఖాలను పంచుకొని నాతో కలకాలం జీవించాలన్న నీ ఆశయానికి నా ధన్యవాదాలు. భారతి, ఈ రోజు సాయంకాలం కారంపూడి అడవులో ఉన్న ఆ ముఠాను పట్టుకోవడానికి పోలీస్ దళాలతో బయలుదేరి ఆ ముఠాను పట్టి ప్రభుత్వానికి అప్పగించే బాధ్యత ఎస్పీ గారు నాకు అప్పగించారు.
ఏంటి బాబా, ఇప్పుడే వచ్చి మళ్ళీ డ్యూటీ అంటూ వెళ్తున్నావు, ఇదేమీ బాలేదు. ఏ ఇంకొక రెండు రోజులు ఉండి వెళ్ళొచ్చు కదా.
ఓ రాణి గారికి కోపం కూడా వచ్చింది.
నేను నీకేం మాట్లాడినా కష్టంగానే ఉంటుందిలే బాబా. మళ్ళీ ఎప్పుడు వస్తావు? ఇంకెన్నాళ్ళకి తమరి దర్శన భాగ్యం?
భారతి, నువ్వు అనుకుంటే ఎప్పుడు అనుకుంటే అప్పుడు రెక్కలు కట్టుకొని వాలిపోను.
అబ్బో, అబ్బాయి గారు మాత్రం మాటలు బాగానే నేర్చారులే.
లే భారతి, నిన్ను చూస్తున్నా కొద్దీ మాటల్లో చెప్పలేకపోతున్నాను.
I love you Baba.
I love you Bharathi.
కనిపించావే తారలా, కరుణించావే దేవిలా, వరమిచ్చావే ప్రేమగా ప్రేమగా ప్రేమగా. పున్నమిలా వచ్చింది ప్రేమ, ప్రియ నన్ను ఇలా మార్చింది ప్రేమ.
పండగలా నవ్వింది ప్రేమ, ప్రియ గుండెలయ నువ్వుంది ప్రేమ.
ఇద్దరిలోన ఇలా నిద్ర లేచి ముద్దర వేసే ప్రేమ.
హరే కృష్ణయ్యే అన్నావు నిన్నటి దాకా, మరో రామయ్యే అయ్యావు ఉన్న పలంగా.
సీతల్లే చూస్తావా సిగ్గుపడంగా, సదా నా సేవే చేస్తావా దగ్గర వంగా.
పండగలా నవ్వింది ప్రేమ.
ప్రియ నన్ను ఇలా మార్చింది ప్రేమ.
నీ రాకతో శశిరేఖతో నా కంటి పాపలో వెలుగొచ్చింది. నీ మాటతో ముసినవ్వుతో మదిలో ఎదలో కథలో మలుపొచ్చింది.
నీ చెలిమితో చిరుజల్లుతో నా పూల కొమ్మలో చిగురొచ్చింది. నీ జోడితో చిరువేడితో జడలు మెడలు ఒడిలో కొలుకొచ్చింది.
హరే కృష్ణయ్య పాడింది అష్టపదంట, ఈ రామయ్య పాడేది ఏకపదంట.
గోపెమ్మే చెప్పింది గుట్టు కథంట, మరి చిలకమ్మే చెప్పేది గొప్ప కథంట.
పున్నమిలా వచ్చింది ప్రేమ,
ప్రియా గుండెలయ్యను వంది ప్రేమ.
నీ లాలితో లాలింపులో ఇన్నాళ్ళ వయసులో మలుపొచ్చింది. నీ గాలితో కౌగిళ్ళతో కలలో ఇలలో కనని కలిమొచ్చింది.
నీ చేతితో చేయూతతో ఇన్నేళ్ల సొగసులో సెగలొచ్చింది. నీ ఆటతో సయ్యాటతో అచటో ఇచటో ఇచటో హాయొచ్చింది.
హరే కృష్ణయ్య దోచాడు కన్నెధనాన్ని, మరి రామయ్య కోరాడు ప్రేమ వరాన్ని.
అలా రాధమ్మే కొసరింది కలికితనాన్ని, ఇలా ఈ గుమ్మే నడిపింది పలపురథాన్ని.
పున్నమిలా వచ్చింది ప్రేమ,
ప్రియా గుండెలయ్యను వంది ప్రేమ.
ఇద్దరిలోన ఇలా నిద్ర లేచి ముద్ర వేసే ప్రేమ.
హరే కృష్ణయ్యే అన్నావు నిన్నటి దాకా, మరో రామయ్యే అయ్యావు ఉన్న పళంగా.
సీతల్లే చూస్తావా సిగ్గుపడంగా, సదా నా సేవే చేస్తావా దగ్గరవంగా.